Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ కీ జై. 64వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే బిడ్డ, మీరు ఊహించని ప్రదేశం నుండి ఆశీర్వదించబడినప్పుడు ఆశ్చర్యపోకండి. మీకు అవసరమైనప్పుడు మీకు కావలసిన వాటిని సరిగ్గా పొందటానికి మీకు బాబాగారి మార్గం అనేది ఉంటుంది. నువ్వు ఖచ్చితంగా ఒక మంచి మార్గంలో నడుస్తావు తల్లి. ఓం సాయిరామ్. 65వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే, మానవులు తప్పు చేయటం సహజం. చేసిన తప్పుని ఒప్పుకొని తప్పుడు మార్గం వదిలిపెట్టడం ఉత్తమ సంస్కారం. శ్రద్ధ, సహనం, వినయం కలిగి ఉండటం ఉత్తములు కావటానికి చేసే ప్రయత్నంలో మొదటి మార్గం. ఓం సాయిరామ్. 66వ నెంబర్ని కానీ నువ్వు తాకినట్లయితే, భాగ్యం నాకు లేదు, అందుకే నిన్ను నా గుండెల్లో పెట్టుకున్నాను. తండ్రి మనసులో మాట ఇది. నిన్ను ప్రతినిత్యము కూడా ఆ సాయినాథుడు గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు బిడ్డ, నువ్వు ఎప్పుడూ బాధపడుతూ ఉండొద్దు అని ఆ సాయినాథుని నీకు చెప్పిన మాట. ఓం సాయిరామ్. 67వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే తల్లి, దేవుడి పట్ల విశ్వాసం ఉంచు. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడు, వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోవద్దు. మనకు మనం మంచిగా ఉన్నామా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. మనసు మనం పరీక్షించుకుంటూ ఉంటే సమీక్షించుకుంటూ సన్మార్గంలోనే సాగిపోవాలి. ఓం సాయిరామ్. 67వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే సాయి చెప్పే మరొక అద్భుతమైన మాట, మానవులు తప్పు చేయటం సహజం. చేసిన తప్పును ఒప్పుకొని తప్పుడు మార్గం వదిలిపెట్టడం అనేది ఉత్తమ సంస్కారం. శ్రద్ధ, సహనం, వినయం కలిగి ఉండటం ఉత్తములు కావటానికి చేసే ప్రయత్నంలో మొదటి మార్గం. ఓం సాయిరామ్.
68వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే డబ్బులు మీ దగ్గర లేకపోయినా కష్టంలో ఉన్నవారికి సాయం చేసే మంచితనం ఉంటే మిమ్మల్ని మించిన ఐశ్వర్యవంతులు ఉండరు. నువ్వు 10 మంది చెప్పుకునేంత డబ్బులు నీ దగ్గర ఉన్నా కూడా నువ్వు నీ చుట్టుపక్కల ఉన్నవారికి, కష్టంలో ఉన్నవారికి అన్నదానం చేసిన నీ అంత ఐశ్వర్యవంతులు ఎవరూ ఉండరు తల్లి. ఓం సాయిరామ్. 69వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే పరిస్థితులు ఎలా ఉన్నా నీ కర్తవ్యం నీవు మరవకు. జరగవలసిన పనులు జరిగేలా నేను దారి వేసెదను. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం 69వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే మీకు ఎలాంటి హాని జరగదని నేను ప్రకటిస్తున్నాను బిడ్డ. మీ ఇంటి దగ్గరికి ఏ జబ్బు రాదు. ఈ నెలలో మీరు కోల్పోయిన వాటిని తిరిగి పొందుతారు. నన్ను నమ్ము. నువ్వు సహనం ఓర్పుతో ఉన్నట్లయితే నీ జీవితంలో వచ్చే ఏ ఆటంకం కూడా నీ దరి చేరకుండా నేను చూసుకుంటాను తల్లి. ఓం సాయిరామ్. నువ్వు 70వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే సాయి చెప్పే మరొక అద్భుతమైన మాట, అతి త్వరలో గురుపుష్యమృత యోగం ఉంది. బృహస్పతి పుష్య నక్షత్రంలోకి ప్రవేశించే రోజు. ఆ రోజు ముఖ్యమైన పని జరుగుతుంది. నువ్వు సంతోషంగా ఉండు. ఆ రోజు అతి త్వరలోనే రాబోతుంది. ఆ ఒక్కటి నువ్వు మర్చిపోకుండా నీ జీవితంలో వచ్చేదానిని నువ్వు ఆపకుండా ఆ సంతోషకరమైన వార్త కోసం ఎదురుచూస్తూ ఉండు. ఓం సాయిరామ్. 71వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే నీ హృదయంలోనే నా నివాసం. ఏమి జరుగునో అని భయపడుతున్నావా? చింతించకు తల్లి, నీ బాబాని నేనున్నాను. నీకు ఎటువంటి ఆపద రానివ్వకుండా నేను చూసుకుంటాను. నీ హృదయంలోనే నా నివాసం. నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు మంచి అనుకున్నా చెడు అనుకున్నా నీ హృదయంలోనే నేను ఎప్పుడూ ఉంటాను. నేను ఎక్కడికి వెళ్ళను. అంత నిన్ను బాబాగారు దీవిస్తున్నప్పుడు నువ్వు ఆయన నామస్మరణని ప్రతినిత్యము చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ సాయినాథుడు నీ వెనువెంటే ఉండి నీ జీవితంలో మార్పుల్ని తీసుకొస్తారు. ఓం సాయిరామ్. 71వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో. నేను చెప్పేది నువ్వు శ్రద్ధగా విను. ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకో, అంతా నేనే చూసుకుంటాను. బాధ మీదైతే అది తీర్చే బాధ్యత నాది తల్లి. ఓం శ్రీ సాయినాథాయ నమః.
72వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని గాను నువ్వు స్వీకరించినట్లయితే సాయి చెప్పే మరొక అద్భుతమైన మాట, తల్లి తన బిడ్డలను ఎలా చూసుకుంటుందో నేను నా బిడ్డను ఎలా చూసుకుంటానో అదేవిధంగా నా బిడ్డ యొక్క అన్ని అవసరాల గురించి నాకు తెలుసు. నేను నా బిడ్డకు ప్రేమ, సంరక్షణను ఖచ్చితంగా ఇస్తాను. వారి కోరికలను కూడా నెరవేరుస్తాను కదా తల్లి. నువ్వు ఎప్పుడూ నమ్మకం, సహనం, ఓర్పు అనేది నీలో ఖచ్చితంగా ఉండాలి. ఓం శ్రీ సాయినాథాయ నమః. 73వ నెంబరు మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే సాయి చెప్పే మంచి మాట, నువ్వు ఎప్పుడూ నా రాక గురించి ఆలోచిస్తూ ఉంటావు. మీరు చేస్తున్నారని నాకు తెలుసు. నా భక్తుడి జీవితంలో వెలుగులు నింపేందుకు నేను ఖచ్చితంగా ఏదో ఒక రూపంలోని వస్తాను. నేను చీకటిని పాలద్రోలి జీవితంలో వెలుగులను తీసుకొని వస్తాను. ఈ ఒక్క మాటని నువ్వు నమ్మి నా మీదే నీ భారమంతా వేయు తల్లి. ఓం సాయిరామ్. 74వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే సాయి చెప్పే మరొక అద్భుతమైన మాట, ఇంత భారం ఎందుకు మోస్తున్నావు నా బిడ్డ, ఇది నాకు ఇవ్వు. నీ పరిస్థితి చూస్తుంటే కన్నీళ్లు కూడా ఆగట్లేదు, నాకే అశాంతిగా ఉంది. ఇప్పుడు నేనేం చేస్తానో చూడు. నేను నీ బాధనంతా భరించి నిన్ను విడిపిస్తాను. నువ్వు నా నామస్మరణం చేస్తూ నీకు కలిగినంతలో నువ్వు అన్నదానాన్నైతే చేయు తల్లి. ఓం సాయిరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.